Telangana Gaddar film awards రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ క్యాబినెట్ తెలంగాణ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల కోసం పనిచేసినటువంటి గొప్ప మహనీయుడు, తెలంగాణ ప్రాంత సామాజిక మార్పు కోసం కళలను పెద్ద ఎత్తున ఉపయోగించి జీవితం మొత్తం ధారపోసినటువంటి గద్దర్ గారి పేరు మీద తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో నిర్ణయం చేసి ఇది రెండో సంవత్సరం మళ్ళీ ఈ అవార్డ్స్ని ఇచ్చుకుంటున్నాం. ఈ సందర్భంగా పోయిన సంవత్సరం ఉగాది పర్వదినం నాడే ఇవ్వాలని ఆలోచన ఉన్నప్పుడు కూడా సమయం సరిపోకపోతే ఆ రోజు చేయలేకపోయాం. ఈ సంవత్సరం మాత్రం తప్పనిసరిగా ఉగాది పర్వదినం నాడే ఈ గద్దర్ ఫిలిం అవార్డ్స్ని తెలుగు సినీ పరిశ్రమలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తులకి, ప్రముఖమైన సినిమాలకి, కథలకి, రచయితలకి రకరకాలైనటువంటి అవార్డ్స్ అన్నిట్లు కూడా ఇందులో పొందుపరిచి ముందుకు వెళ్తూ ఉన్నాం. సినిమా ఇండస్ట్రీ అనేది పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరంలో వ్యవస్థీకృతం కావాలని, కేవలం తెలుగు సినిమా ఇండస్ట్రీ మాత్రమే కాదు, భారతదేశంలో ఉన్న వివిధ భాషలకు సంబంధించిన ఇండస్ట్రీ మొత్తం కూడా హైదరాబాద్ నగరం బేస్గా ఏర్పడి వారందరికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన, ఆ ప్రగాఢమైనటువంటి సంకల్పం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి టాలెంట్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇతర వాతావరణ పరిస్థితులు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఇంక్లూజివ్ గ్రోత్ కానీ, అడాప్టివ్ మెథడాలజీ కానీ పెద్ద ఎత్తున మిగతా ఇతర ఏ నగరాలతో పోల్చుకున్నా కూడా హైదరాబాద్కి ప్రత్యేకమైనటువంటి ఈ లక్షణాలు ఉన్నాయి. సో ఈ హైదరాబాద్కు ఉన్నటువంటి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని పెద్ద ఎత్తున మనం అనుకూలంగా మలుచుకొని, పాజిటివ్గా మలుచుకొని, దీని ద్వారానే హైదరాబాద్ నగరాన్ని ఒక ఫిలిం ఇండస్ట్రీ హబ్గా మార్చాలనేటువంటి ఆలోచన దృఢ సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతుందని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. ఇండస్ట్రీ ద్వారా సామాజిక పరమైనటువంటి సందేశాలు ఇవ్వచ్చు. ఇండస్ట్రీ ద్వారా కమర్షియల్ ఎలిమెంట్తో ఈ రాష్ట్ర ఆదాయ వనరులు సమకూర్చుకోవచ్చు. ఇండస్ట్రీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించవచ్చు.
ఇండస్ట్రీ ద్వారా ప్రపంచాన్ని కూడా ఆకర్షించవచ్చు. ఈరోజు తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రపంచ స్థాయిలో వెళ్ళి అవార్డులు కూడా పొందినటువంటి విషయం మనందరికీ గర్వించదగినటువంటి అంశం. అటువంటి పరిస్థితుల్నే పునాదులుగా మార్చుకొని హైదరాబాద్ నగరాన్ని తెలంగాణ రాష్ట్రం పెద్ద ఎత్తున ముందు చూపుతో ఒక బ్లూ ప్రింట్ తయారు చేసుకుని ముందుకు పోతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తూ, ఈ తెలంగాణ గద్దర్ ఫిలిం అవార్డ్స్ పెద్ద ఎత్తున విజయవంతం కావాలని, ఈ ఫిలిం ఇండస్ట్రీకి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ వెన్నంటి ఉంటుందని, ఈ ఫిలిం ఇండస్ట్రీ ఇతోధికంగా ఎదగటానికి రాష్ట్ర ప్రభుత్వం కావాల్సినటువంటి సహాయ సహకారాలు, అది ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు కావచ్చు, సామాజిక పరమైనటువంటి అవసరాలు కావచ్చు, లా అండ్ ఆర్డర్ సంబంధించినటువంటి అవసరాలు కావచ్చు, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన అవసరాలు కావచ్చు, ఏ అవసరం వచ్చినా అర్ధరాత్రి తలుపు తట్టినా ఈ ప్రభుత్వం మీకోసం ఉన్నదే అని చెప్పేటువంటి అంశాన్ని ముఖ్యమంత్రి గారు, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఈరోజు వారిద్దరు కూడా ఈ మున్సిపల్ ఎన్నికల్లో వాళ్ళు ఈ ఈ ఈ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు కాబట్టి వారందరి ఆలోచన నా ద్వారా మీ మీ అందరికి చెప్పటమే కాకుండా మీ ద్వారా మొత్తం ఈ దేశంలో ఉన్న ఇండస్ట్రీ మొత్తానికి కూడా ఈ సందేశం పంపించేటట్టుగా నేను ఈరోజు నా ద్వారా చెప్పమన్నారు. నేను ప్రత్యేకంగా చెప్తా ఉన్నాను కూడా. భవిష్యత్తులో ఈ ఈ ప్రభుత్వం మనది. Film industry, you can own this government and government is owning the entire film industry. మీరు ఏ చిన్న అవకాశం వచ్చినా మేము మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశాన్ని, ఆపర్చునిటీస్ని వదులుకోవద్దని, హైదరాబాద్లో ఉన్నటువంటి ఎకో సిస్టమ్ బహుశా ఏ నగరంలో లేదని, హైదరాబాద్లో ఉన్నటువంటి టాలెంటెడ్ యూత్ కూడా ఎక్కడా కూడా లేరని, వీటన్నిటిని మనం అనుకూలంగా మలుచుకొని ముందుకు పోదామని మీ అందరికీ నేను మనవి చేస్తూ, ఈ కార్యక్రమాన్ని చాలా మనస్ఫూర్తిగా బాధ్యతాయుతంగా తీసుకొని దిల్ రాజు గారు కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత పరిశ్రమలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంతో ఎప్పటికప్పుడు మాట్లాడుతూ వాటి పరిష్కార మార్గాలు చూపిస్తూనే దాని ద్వారా పరిశ్రమను అభివృద్ధి చేయడం కోసం ప్రభుత్వ పరంగా కూడా ఎటువంటి కార్యకలాపాలు చేయాలనేటువంటి సలహాలు సూచనలు మాకు ఇస్తూనే ఈ ఇండస్ట్రీని ముందుకు తీసుకొని పోవటం కోసం వారు మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం తరఫున వారిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. అట్లాగే జ్యూరీ చైర్మన్గా నియమించబడినటువంటి మణి శర్మ గారికి తెలియనటువంటి వ్యక్తులు ఇండస్ట్రీలో ఎవరు ఉంటారని నేను అనుకోవట్లేదు. తెలుగు సినిమా ఇండస్ట్రీ కానీ, సౌత్ ఇండియన్ ఇండస్ట్రీ కానీ, ఈవెన్ బాంబే బేస్డ్ ఇండస్ట్రీ కానీ, ముంబై బేస్డ్ ఇండస్ట్రీ కానీ అందరికి కూడా బాగా సుపరిచితులు, మంచి మిత్రులు కూడా. తరతమ భేదం లేకుండా వారు ట్రాన్స్పరెంట్గా జ్యూరీ చైర్మన్గా ఈ చిత్రాలు చూడటమే కాదు, వాటి నిర్ణయాత్మకంగా వారిని సెలెక్ట్ చేసే దాంట్లో కూడా అత్యంత ట్రాన్స్పరెంట్గా ఎటువంటి నిష్పక్షపాతంగా వారు చేస్తారనే ప్రగాఢమైన నమ్మకం నాకుంది. అట్లాగే జ్యూరీ సభ్యులపైన కూడా ఈ ప్రభుత్వానికి ఉంది. అందుకే అందరినీ కూడా జ్యూరీ సభ్యుల్ని ఎంపిక చేసేటప్పుడు కూడా అన్ని రకాలుగా వెరిఫై చేసుకున్న తర్వాతనే ప్రభుత్వం మీ అందరిని నియమించింది. మీ మీద ఈ ప్రభుత్వానికి ప్రగాఢమైన నమ్మకం ఉంది. తప్పనిసరిగా ఆ దిశలో తీసుకుని వెళ్తారు. మీరు తీసే నిర్ణయాలు భవిష్యత్తులో చిన్న విమర్శకు కూడా తావు లేకుండా మొత్తం ఫిలిం ఇండస్ట్రీలో తెలంగాణలో, హైదరాబాద్లో తీసుకున్న నిర్ణయాలు నిజంగా అద్భుతంగా ఉన్నాయని మనందరినీ అభినందించేటట్టుగా మీరు నిర్ణయాలు తీసుకుంటారని మణిశర్మ గారు తప్పనిసరిగా ఆ దిశలో ఆలోచన చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ గద్దర్ గారి గురించి చెప్పాలి అంటే గద్దర్ గారికి ఈ రాష్ట్ర ప్రజల ప్రభుత్వం యొక్క ఆలోచన విధానానికి చాలా ఆత్మీయ అనుబంధం ఉంది. వారి ఆలోచనలన్నింటినీ అమలు చేయటం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతా ఉంది కూడా. గద్దర్ గారు వారు చెప్పినట్టు చివరి రోజుల్లో నాకు బాగా తెలుసు, వారి స్టూడియోలోనే ఎక్కువ సమయం గడిపారు. అక్కడ అనేక రకాలైన ప్రయోగాత్మక పాటలు కూడా వారు పాడారు. దాంట్లో వారు రికార్డ్ చేసి రోజుల తరబడి వారితో మాట్లాడుతూ గడిపినటువంటి రోజులు కూడా నాకు ఇంకా బాగా గుర్తు. తప్పనిసరిగా వారికి కూడా ఆత్మీయ అనుబంధం గద్దర్ గారితో, ఫిలిం ఇండస్ట్రీతో ఉంది కాబట్టి తప్పనిసరిగా దీన్ని న్యాయం చేస్తారనే నేను ప్రగాఢంగా నమ్ముతా ఉన్నాను. ఇప్పటికే బాగా ఆలస్యమైంది అనేది భావించవద్దని చెప్తూ let us start the program. Jury ఈ రోజు నుంచి ఆ సినిమాలు చూసి సెలెక్ట్ చేసేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అవార్డ్స్ ఇచ్చేటప్పుడు మాత్రం నభూతో నా భవిష్యత్ తెలంగాణ హైదరాబాద్లో ఆ గద్దర్ ఫిలిం అవార్డ్స్ ఎంత గొప్పగా చేస్తారా అని భారతదేశం అంతా కూడా ఈ ఈ హైదరాబాద్కి వెళ్ళి చూసే అంత పెద్ద స్థాయిలో ఉన్నతంగా అద్భుతంగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం, ధన్యవాదాలు.
Thank you so much sir. ఇప్పుడు మా chief guest honourable deputy chief minister of Telangana Shri Bhatti Vikramarka Mallu గారు సినిమాని సంబంధించిన బుక్ని ఇనాగ్రేషన్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఒకసారి గట్టిగా చప్పట్లు please. Telangana Gaddar film awards twenty twenty five.
sixty-eight films data in one book. Wow. Thank you so much for all the dignitaries and uh, the complete media for joining us here and spending your precious time with us here. My name is R J Shiny, signing off at Telangana Gaddar Film Awards twenty twenty-five. Thank you so much.